శ్రీరాముని యొక్క చరిత్రలో రామనామ మహిమ ఎంతో గొప్పగా మనం చెప్పుకుంటూ ఉంటాం. రామాయణం గురించి అందరికీ తెలుసు. అయితే దుష్ట శిక్షణకు శిష్ట రక్షణకు రాముల వారు అవతరించారు అని చెప్పి మనం అనుకుంటూ ఉంటాము. అయితే ఈ యొక్క అవతారానికి ఇంకొక కారణం కూడా ఉందండి. ఆ కారణం చాలామందికి తెలియదు. అది ఏంటి, రామావతారానికి ఇంకొక కారణం ఏంటి, ఆయన జన్మించడానికి ఏంటి అనేది ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. చెప్పే ముందు అందరూ కూడా Awesomecreators subscribe చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి మనకు తెలియని ఎన్నో విషయాల్ని నేను మీకు అందజేస్తూ ఉంటాను. నారద మహర్షి గంగా తీరంలో ఘోర తపస్సు చేస్తూ ఉంటాడు. అక్కడకు ఇంద్రుడు అప్సరసలను అలాగే మన్మధుణ్ణి వెంట పెట్టుకొని మహర్షి యొక్క తపస్సుని భంగం చేయాలి అని చెప్పేసి వెళ్తాడు. వీరి యొక్క ప్రయత్నం అంతా కూడా వ్యర్థమైపోయి నేను భంగం చేయలేకపోతున్నాను, ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇక నారద మహర్షి ఏం చేస్తాడు? ఆహా, నన్ను చూసి భయపడి వీళ్ళు వెళ్ళిపోయారు కదా అని గొప్పగా వెళ్ళిపోయి బ్రహ్మకు శివుడికి చెప్తారు. అప్పుడు సరేలే, ఈయన గొప్పలు ఇలాగే ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాడు, నారదుడు చేసేదేముంది, ఆయనకు అవే కదా వచ్చు, ఇక్కడ విషయాలు అక్కడ, అక్కడ విషయాలు ఇక్కడ చెప్పడమే కదా ఆయన పని అని చెప్పేసి అనుకుంటారు. తర్వాత ఒక సలహా ఇస్తారు నారద మహర్షి, నువ్వు మాత్రం ఈ విషయం విష్ణు విష్ణువుకి మాత్రం చెప్పకు, ఎందుకు ఇదంతా గోల నీకు అని చెప్పేసేసి అనుకుంటా. నేను వాళ్ళందరినీ జయించాను, నేను చెప్పకుండా ఆగుతానా అని చెప్పేసేసి వెళ్ళిపోయి విష్ణువుకి చాలా గొప్పగా చెప్తాడు. చూసారా, ఇంద్రుడు మన్మధుడు నన్ను చూసి భయపడ్డారు, నేను వాళ్ళని జయించేశాను అని చెప్పేసి గొప్పగా చెప్తాడు. నారదుడి యొక్క అహంకారానికి ఆయనకి తగిన శాస్తి చెప్పాలి అని చెప్పేసేసి విష్ణుమూర్తి అనుకుంటాడు. సరే విష్ణుమూర్తి, ఇంకెందుకయ్యా నీకు తపస్సులు, చక్కగా వెళ్ళిపోయి నువ్వు అలా లోక సంచారిలాగా లోకాన్ని సంచరిస్తూ ఉండు అని చెప్పేసేసి నా నారదుడికి చెప్తాడు విష్ణుమూర్తి. తర్వాత మనసులో అనుకుంటాడు, ఎంతటి వారికైనా అహంకారం అనేది పనికి రాకూడదండి. ఆ అహంకారాన్ని అణచడానికి శ్రీ మహావిష్ణువు నారదుడికి ఒక పరీక్ష పెట్టాలి అని అనుకుంటాడు. సరే, ఇక నారదుడు వెళ్ళిపోయి లోక సంచారి కదా ఆయన, లోకాన్నంతా అలా విహరిస్తూ ఉంటాడు. ఒక రాజ్యం దగ్గరికి వెళ్తాడు. ఆ రాజ్యాన్ని చూడ్డానికి ఎంతో అందంగా ఉంది, ఎంతో ఆకర్షణీయంగా ఉంది, ఎంతో విశాలంగా ఉంది. ఏంటి ఇంత అద్భుతంగా ఉంది, నేను ఎప్పుడూ చూడలేదే ఇలాంటిది అని చెప్పేసేసి అలా లోకం అక్కడికి దిగి ఆ రాజ్యంలోకి ప్రవేశిస్తాడు. నారద మహర్షిని చూడంగానే వాళ్ళందరూ కూడా అయ్యో నారద మహర్షి వచ్చారు అని చెప్పేసేసి లోపలికి ఆహ్వానిస్తారు. నారదుల వారు లోపలికి ప్రవేశించగానే రాజుగారిని, నీ పేరేంటయ్యా, ఈ రాజ్యం ఏంటి అని అడుగుతారు. అప్పుడు, అయ్యా నా పేరు శీలనిధి, మా అమ్మాయి పేరు విశ్వమోహిని, పేరుకు తగ్గట్టే అమ్మాయి చాలా అందంగా ఉంటుంది. అయ్యా నేను మా అమ్మాయికి పెళ్లి చేయదలుచుకున్నాను, కాస్త మా అమ్మాయి యొక్క జాతకం చూసి చెప్పండి అని చెప్పేసేసి ఆ రాజుగారు చక్కగా నారద మహాముని అడుగుతారనమాట. నారదుడు ఆ అమ్మాయిని చూడంగానే కళ్ళు చెమ అంటే అంత అందంగా ఉంది, అంత శీలవతిగా, గుణవతిగా, రూపవతిగా చాలా అందంగా ఉంటుంది. ఆ అమ్మాయిని చూడ చూడంగానే ఈయనే మోహించిపోతాడు నారద మహర్షి. అబ్బా ఎంత అందంగా ఉంది. ఆ అమ్మాయి చె చేయి పట్టుకొని అలా చూస్తుండిపోయాడు. ఎలాగైనా సరే ఈ అమ్మాయిని నేను మోహించి పెళ్లి చేసుకోవాలి అని చెప్పేసేసి అనుకుంటాడు. సరే మా అమ్మాయికి నేను, రాజుగారు చెప్తారు, నేను మా అమ్మాయికి ఈ స్వయంవరం ఏర్పాటు చేయదలుచుకున్నానయ్యా, ఎలాంటి అబ్బాయి వస్తాడు అని చెప్పేసేసి అడుగుతాడు. అప్పుడు ఆయన చూసి, ఈ అమ్మాయి రూపవతి, చాలా గుణవంతుడైనటువంటి భర్త వస్తాడు, అది నేనే ఎందుకు కాకూడదు అని చెప్పేసి ఒక ఆలోచనలో పడతాడు. అటు తర్వాత రాజుగారికి చెప్తారు, ఆహా మీ అమ్మాయికి మంచి వరుడు వస్తాడండి, అందగాడు వస్తాడు, రూపవంతుడు వస్తాడు, గుణవంతుడు వస్తాడు అని చెప్పేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్తూ వెళ్తూ వెళ్ళగానే ఎక్కడికి వెళ్తాడంటే డైరెక్ట్ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తాడండి. ఎందుకు అంటే విష్ణుమూర్తి చాలా రూపవంతుడు, గుణవంతుడు, అంద అందగాడు. సరే విష్ణుమూర్తి కూడా రెడీగా చూస్తున్నాడు, ఈ ఈ నారద మహర్షికి తగ్గ గర్వం అంచాలి ఎలాగైనా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు కదా. సరే విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళగానే, అయ్యా నేను ఒక అమ్మాయిని చూశాను, చాలా బాగుంది, చాలా అందంగా ఉంది, కాబట్టి నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నాను, వరించాలనుకుంటున్నాను, స్వయంవరంలో ఆవిడే నన్ను కోరుకోవాలి, కాబట్టి నీ రూపం నాకు ఇచ్చేయండి, నేను అక్కడ వెళ్ళి కూర్చుంటాను, ఆవిడ నన్ను వరిస్తుంది అని. సరే అని చెప్పేసేసి ఎలాగైనా నారదుడి గర్వం అణచాలి కదా, సరే అని చెప్పి విష్ణుమూర్తి రూపం నార నారద మహర్షికి ఇచ్చేస్తారు. సరే స్వయంవరంలో వెళ్ళి కూర్చొని అలాగా దండ తీసుకుని వస్తుంది విశ్వమోహిని. వచ్చి రాగానే నారదుడు విష్ణుమూర్తి రూపంలో ఉన్నాడు అని అనుకుంటూ ఉన్నాడు. కానీ నిజంగా విష్ణుమూర్తి కూడా పక్కన కూర్చో, ఇద్దరు ఒకటే రూపంలో ఉంటారు కదా. విష్ణుమూర్తికి తీసుకెళ్లి దండేసిస్తుంది. నారద మహర్షి చాలా కోప్పడిపోతారు. అదేంటి ఆయన రూపం నాకు వచ్చింది కదా, నాకు వేయాల్సిన దండ ఆయనకు వేస్తుంది ఏంటి అని చెప్పేసేసి ఇలా చూస్తుంది, ఇలా చూస్తాడు. వెంటనే భటులు నవ్వుకుంటూ ఉంటారు. ఏంటి నన్ను చూసి మీరు నవ్వుతున్నారు అని చెప్పేసి అడగంగానే ఒకసారి వెళ్ళి మీ మొహం చూసుకోండి ఎలా ఉందో అని చెప్పి అనగానే ఇక వెంటనే పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయి నదిలో తన యొక్క ప్రతిబింబం చూసుకుంటాడు. చూసుకోగానే గవ్వున కెవ్వున అరిచేస్తాడు నారదుడు. ఏంటి అంటే కొండముచ్చులా తయారవుతుంది తన మొహం. అంటే తన మొహం తనే చూసుకొని భయపడిపోతాడు, అంతటి వికృతంగా ఉంటుందన్నమాట. వెంటనే విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి, నేను అందంగా ఉండాలి అని చెప్పి మిమ్మల్ని అడిగితే మీరు నన్ను కొండముచ్చులా చూపిస్తారా? ఇది నా శాపం. మళ్ళీ మీరు జన్మెత్తి మీకంటూ భార్య పెళ్లి చేసుకుంటే భార్య వియోగంతో మీరు ఇబ్బంది పడతారు, ఇదే నా శాపం. తర్వాత ఈ కొండముచ్చు, ఈ కోతులే వచ్చి మిమ్మల్ని రక్షిస్తాయి, ఆ వానరాలే మీకు సహాయం చేస్తాయి అని చెప్పేసేసి శాపం ఇస్తాడు. ఇవ్వంగానే విష్ణుమూర్తి తదాస్తు అంటాడు. అంటే ఆయన అవతారం కావాలి కదా. అప్పుడు వెంటనే విష్ణుమూర్తి చెప్తాడు, నారద నువ్వు ఏం చేసినా అది లోక కళ్యాణానికే అయ్యా, తప్పకుండా అలాగే నేను మరల మరలా మరొక అవతారంలో భక్తులకి నేను కనిపిస్తాను. ఈ భూలోకంలో అందరూ సురక్షితంగా ధర్మ ధర్మబద్ధంగా నడిచేటట్టు చేస్తాను అని చెప్పేసేసి చెప్తాడు. అప్పుడు నారద మహర్షి ఎంతో బాధపడి, అయ్యా నన్ను క్షమించండి, నేను పొరపాటు చేశాను అంటే, లేదు మహర్షి, నువ్వు ఏం చేసినా లోక కళ్యాణార్థం చేస్తావు, నీ యొక్క గర్వం అణిచేది నాకు ఒక అవతారంగా ఏర్పడింది, కాబట్టి నువ్వేం బాధపడాల్సిన అవసరం లేదు. తిరిగి నీ యొక్క నారద తత్వంతో నువ్వు మళ్ళీ లోక లోకాన్నంతా సంచరిస్తూ లోక కళ్యాణార్థం నువ్వు ఏ పని చేసినా అది లోక కళ్యాణార్థమే అవుతుంది అని చెప్పేసేసి రామావతారానికి పునాది నారదుడు కూడా అని చెప్పచ్చు. మరి విన్నారు కదండి ఈ రామనామ మహిమ ఎలాంటిది. అలాగే ఈ రామావతారం జన్మించడానికి నారదుడు ఏ విధంగా కారణమయ్యాడు. Thank you. మళ్ళా మరొక కథలో మళ్ళీ కలుస్తానండి. Thank you.